Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి పల్నాడు జిల్లా నర్సరావుపేట మండలం పెద్దరెడ్డిపాలెం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ కసిందుల రమేష్ బాబు గారు స్టూడియోకి ఇచ్చేశారు. రమేష్ బాబు గారు నమస్తే. వీరు మొక్కజొన్న పంటలో మేలైన నాటు విధానాలు పాటిస్తున్నారు. మొక్కజొన్నలో వీరు ఆచరించే సాగు విధానాలు, నాటే విధానాల గురించి ఛానల్ ద్వారా వివరిస్తారు.
మొక్కజొన్న అనేది మామూలుగా మనం మాగాణి నేలలో వేసుకోవాలంటే కోత కోసిన తర్వాత జనవరి నుంచి డిసెంబర్ లాస్ట్ నుంచి స్టార్ట్ చేస్తామండి. అది నాటుకునే విధానం. మనకి సాగర్ కాలువలో నీళ్లు లేని పక్షాన బాయిల కింద కానీ వాటర్ సపరేట్గా వదిలిపెట్టినా కానీ నవంబర్ నెల నుంచి సాగు చేస్తామండి. కొంతమంది నాటే పద్ధతిలో పోతారు. మేము మాత్రం లాస్ట్ ఇయర్ ఎదగబోయామండి. గొర్రు ట్రాక్టర్తో విత్తనం గొర్రు తెచ్చి సీటర్ ద్వారా ఎదబెట్టామండి. దానివల్ల ఒకసారి గడ్డి మందు ఖర్చు తప్పింది. విత్తనాలు ఒకసారిగానే తొంభై పైసలు వంతు మొలిచినాయండి. మళ్ళీ పడి విత్తనాలు అనేది వేసే పని లేకుండా ఇంకా మా దగ్గర లేకపోతే వేరే వాళ్ళ దగ్గర ఉంటే రెంట్కి తీసుకొచ్చామండి. ఆ రెంటు ఎకరానికి వచ్చేసి వాళ్ళకి ఐదు వందల రూపాయలు రెంట్ చెల్లించామండి. దానికి మా ట్రాక్టర్తోనే ఎదబెట్టుకున్నాము. ఒక డ్రైవర్ ఒక్కడ ఉంటే సరిపోద్దండి విత్తనం పెట్టడానికి, కూలీలు కూడా పని లేదు. అది సక్రంగా అదే రెండు గొర్రెలకి ఒక బోధ వేసుకుంటా పోద్ది. నీళ్లు కట్టుకోవాలన్నా కానీ అలా కట్టుకోవచ్చండి, బాగానే ఉంది. దానివల్ల ఎదబెట్టినందువల్ల మనకి మొక్కజొన్నలు రెండుసార్లు కలుపు మందు పిచికారి చేయాలి. ఒక విడత తగ్గిద్దండి ఎదబెడితే. అదొక పద్ధతి అండి. దానివల్ల రైతుకి లాభమేను. అదే కనుక విత్తనం నాటించే విధానం అయితే దానికి కూలీలు ఒక ఐదుగురు పడతారండి. అది ఒకసారిగా ఒక్కొక్క అమ్మ పైన వేస్తారు, ఒక్కొక్కరు లోన లోతుగా వేసినప్పుడు ఆ గింజ బూజు బట్టి రాకుండా మళ్ళీ ఎక్కువ మొలవకుండా పోయినందువల్ల అరవై పైసలు మొలిసిందంటే మళ్ళీ దాని ఖర్చు పెరిగిద్దండి. అది ఒకే విధానంగా మొలవకపోయినా కానీ ఎగుడు దిగుడుగా ఉన్నా కానీ ముందు నాటిన విత్తనానికి వెనక నాటిన రోజు రోజుకు తేడా ఉండి దిగుబడులు తగ్గుతాయండి. దానివల్ల ఇది మాత్రం తొంభై పైసలంతా ఒక్కసారిగానే మొలిసిద్ది ఎదబెట్టిన విత్తనం. ఆ తేడా నాకు అర్థమైందండి. పోయిన లాస్ట్ ఇయర్ నేను పెట్టుకున్నాను అదేవిధంగా అలా జరిగింది. ముప్పై క్వింటాల కాడికి దిగుబడి వచ్చిందండి నాకు మొక్కజొన్న. రేటు కూడా బాగానే ఉంది కాబట్టి ఆశాజనకంగానే. దీనివల్ల లెక్క చూసుకుంటే ఒక ఐదు వేలు నాలుగు వేల నుంచి ఐదు వేల రూపు ఈ ఎదబెట్టిన దానికి నాటిన దానికి తేడా వచ్చిందండి. నికర ఆదాయం వచ్చేసాక ఎకరానికి వచ్చేసి మనకి ఖర్చు వచ్చేసాక నలభై వేలు అయిందండి. ఆదాయం వచ్చేసాక అరవై వేల నుంచి అరవై ఐదు వేలు వచ్చిందండి. గొర్రుతో విత్తనాల వల్ల లాభసాటిగానే ఉందండి వ్యవసాయం. అది అందరూ చూస్తే బాగానే ఉంటుందండి.
మొక్కజొన్న పంటలో గొర్రుతో విత్తనాలు నాటడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి చక్కగా వివరించారు. ధన్యవాదములు.